జైమిని మహర్షి చెప్పిన వాక్యాలకి తాత్పర్యం ఏమిటో నువ్వు నిర్ణయించుకోలేకపోయావు. దానికి ఉన్న ఉన్నది అర్థం ఏదో నీకు తోచిన అర్థం చెప్పి నీ అర్థాన్ని నేను కాదంటే జైమిని ఎందు అవమానం చేశారు, జైమిని మాటలు పోయాయి అని ఈ మాటలు కాదు. వయమేవ మునేర్ హృదయం యథావద్ అనభిజ్ఞతయా, ముని హృదయాన్ని నువ్వు గుర్తించలేకపోయావు, అంచేత ఈ తేడా వచ్చింది తప్ప ఆయన మీద మాకు పూర్తిగా గౌరవం మర్యాద ఉంది అన్నాడు. అంటే అది కాదండి, ఆయన యొక్క మా హృదయం ఏమిటి మీకు తెలుసా అన్నాడు. నేను చెప్పలేకపోయాను. సరే, జైమిని మహర్షి యొక్క హృదయం ఏమిటో మీరు చెప్పండి చూద్దాం, మీకు తెలుసా అన్నాడు. ఏది విద్యతే కవిజన అవిదితం హృదయం మునేహ తదిక వర్ణయభోహ అన్నాడు. ఏది యుక్తం అత్ర భవతా కథితం హృది కుర్మహే తలదహంకృతయ. అలా నువ్వు చెప్పి జైమిని మహర్షి వాక్యాలకి ఇదే హృదయము అని నువ్వు చెబితే అది మాకు ఆమోదయోగ్యంగా ఉంటే అప్పుడు మా అహంకారాన్ని వదిలిపెట్టేసి మేము జైమిని గారు కూడా అలాగే చెప్పారు, మా గురువు గారైనా ఆయన చెప్పింది కూడా ఇంతే, ఆయన హృదయం కూడా ఇదే, కనుక మీరు జైమిని గారు శంకరాచార్యుల వారు ఇద్దరు సమానమైన భావాన్నే ప్రకటించారు కాబట్టి నా అహంకారాన్ని వదిలేసుకుని నేను ఓడిపోయాను అని ఒప్పేసుకుంటాను అనే మాట అన్నాడు. అభిసంధిమానపి పరే విషయ ప్రసరన్ ప్రసరన్ ప్రసరన్మతీన్ అనుజిగురుక్షరసౌ తదవాప్తి సాధనతయా సకలం సుకృతం నిరూపయతి స్మ పరం. ఇది ఏంటి అంటే జైమిని మహర్షి ఏం చెప్పారు అంటే జ్ఞానం వల్ల మోక్షం అనేది ఆయనకు హృదయం కూడా. మరి కర్మలన్నీ ఎందుకు చెప్పారు అంటే వేదమే చెప్పింది, తమేతం వేదానువచనేన బ్రాహ్మణ వివిదిశంతి యజ్ఞేన దానేన తపసా నాశకేన. ఆ జ్ఞానం సంపాదించుకోవడానికి తగినటువంటి అర్హతని సంపాదించడం కోసం ఈ కర్మకాండంతా అవసరం అని జైమిని మహర్షి చెప్పారు. అది మేము కాదనలేదే, దానివల్ల మోక్షం వచ్చేస్తుంది ఆయన అనలేదు, మీరన్నారు కర్మల వల్ల మోక్షం వచ్చేస్తుంది అని జైమిని అనలేదు. వచనం తమేతమితి ధర్మచయం విదధాతి బోధ జని హేతుతయా. బోధ అంటే జ్ఞానం, జని అంటే పుట్టుక. జ్ఞానము యొక్క పుట్టుకకి కారణంగా కర్మాచరణాన్ని వేదానువచనం తమేతం వేదానువచనేన బ్రాహ్మణ వివిధిషంతి యజ్ఞేన దానేన తపసా అనాశకేన. యజ్ఞ దాన తపఃకర్మ గీతల్లో ఈ మూడే చెప్పారు. చేయాల్సిన పనులు ఎన్ని? మూడు. చేయకూడని పనులు మూడు. యజ్ఞదాన తపఃకర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ అన్నారు భగవద్గీతలో. యజ్ఞము దానము తపస్సు చేసి తీరాల్సిందే, అవి మానకూడదు. కామయేష క్రోధ ఏష రజోగుణ సముద్భవ అని కామక్రోధ లోభాలు అవి వదిలిపెట్టేయాలి. అప్పుడు మానవుడు కృతార్థతని పొందుతాడు. మరి కేనోపనిషత్తులో కూడా అదే మాట ఉంది, ఇహచేదవేది తథ సత్యమస్తి.
నచేదిహా వేది మహతీ వినష్టి. ఈ మానవ జన్మ ఎత్తుకుని ఇప్పుడు నువ్వు తెలుసుకోవలసినటువంటి జ్ఞానాన్ని తెలుసుకుంటే సత్యం వస్తుంది, పరమార్థ వస్తువు ఉంది, ముక్తుడు అవుతావు. ఇక్కడ కాసేపు కళ్ళు మూసుకుని కూర్చుని ఇప్పుడేం లేదండి అంటే మళ్ళీ మహతీ వినష్టి, మళ్ళీ భూయ భూయ జనన మరణ ప్రవాహ పాత, మళ్ళీ మళ్ళీ పుట్టుక చావు, పునరపి జననం పునరపి మరణం, ఆ స్థితిలో చేరిపోతాం. అంచేత మానవుడుగా పుట్టినవాడు యోగ్యమైన కర్మాచరణం చేయాలి, యోగ్యమైన ఉపాసన చేసుకోవాలి, హృదయాన్ని పరిశుద్ధం చేసుకోవాలి, సద్గురువుల్ని సేవించుకోవాలి, జ్ఞానాన్ని పొందాలి, కృతార్థత మోక్షం రావాలి. ఇది వరస. ఈ వరసను మేము చెప్తున్నాం. నువ్వేమో మధ్యలో చివరి దక్కలేదు మొదటి దక్కలేదు నువ్వేదో అంటున్నావు తప్ప మేమేం నిన్ను కాదనలేదు. ఇవన్నీ కావాలి. జైమిని మహర్షి చెప్పింది ఏమిటి అంటే ఇంతవరకు చెప్పాడు ఆయన. జ్ఞానం పుట్టడానికి కారణాలన్నిటినీ ఆయనతో చెప్పారు. ఇత్యాహ నాస్తిక్య నిరాకరిష్ణురాత్మాస్థితాం భాష్యకృతత్ర యుక్త్యా దృఢత్వమేతద్విషయస్తు బోధ ప్రయాతి వేదాంత నిషేవణేన అని సంక్షేప శారీరకాచార్యుల వారు దీన్ని సమర్థించారు. పూర్వమీమాంసలో చెప్పాల్సిన విషయాలన్నిటినీ జైమిని చెప్పారండి. దీని యొక్క దార్ఢ్యం, దీని తాలూకు పరిపూర్ణత ఎక్కడొస్తుంది? వేదాంతాలు చదువుకుంటే వస్తుంది అనేసారు. అందుచేత పూర్వమీమాంసా దర్శనంలో చెప్పింది తప్పని నా ఉద్దేశం కాదు, అవన్నీ అవసరమే, కానీ దాంతో సరిపోదు, దాని తర్వాత జ్ఞానం కావాలి మోక్షానికి అనేటువంటిదే మా మతం. అంచేత పూర్తిగా దీనిలో మాకు శృతయ క్రియార్థకతయా సఫలాహ అతదర్థకానితు వచాంసి వృథా ఇది సూత్రయన్నను కథం మునిరాడపి సిద్ధవస్తుపరతాం మనుతే. అంటే అక్కడ కూడా ఆయన చెప్పేదంటే అంటే సచ్చిదానందపరమైనటువంటి పరబ్రహ్మస్వరూపాన్ని ఇది చెబుతుంది అంటే అది సిద్ధవస్తువు కదా. శృతి ఎప్పుడూ కూడా క్రియార్థకతయా సఫలాహ ఆమ్నాయస్య క్రియార్థత్వాదానర్థక్య మతదర్థానామని పూర్వమీమాంసా సూత్రం అదే పట్టుకున్నాడు ఆయన. ఆయనకు బాగా దాని మీద గట్టి అభిమానం, పూర్వమీమాంసా దర్శనం మీద బాగా అనుభవం, అభిమానం. అంచేత ఆమ్నాయం క్రియార్థము, వేదము ఎప్పుడు యజ్ఞయాగాది కర్మలను చేయడానికి పుడుతుంది. మీరేదో తత్వమసి అహం బ్రహ్మాస్మి అంటారు, ఏంటండి ఇది, దీనిలో ఏముంది, ఏ క్రియ ఉంది, ఇలా చెప్పకపోతే ఆ శృతులు ఎలా కుదురుతాయి అని అంటే అది కాదు. అలాగా ఫలదాతృతాం అపురుషస్య వదన్ సా కథం నిరాహ పరమేశమపి. అలాగ ఫలదాతృత్వం పరమేశ్వరుడికి లేదు అనేటువంటి మాట ఇందాక మనం అనుకున్నాం కదా. అక్కడ చెప్పినప్పుడు ఆయనే మాట చెప్పేస్తున్నారు సమర్థం. నా కథంచిద్ ఔపనిషదం పురుషం మనుతే బృహంతమితి వేదవచ కథయత్యవేద విదగోచరతాం గమయేత్ కథం తమ అనుమానమిదం. అంటే అనుమానం చేత ఈశ్వరుణ్ణి సాధిస్తాము అని ఏదో అంటున్నారు కొంతమంది తార్కికులు వాళ్ళు. ఇప్పుడు మనం ఏదైనా ఇల్లు కట్టుకున్నాం అనుకోండి, ఏదైనా పని చేయాలి, దానికి ఒక కర్త కావాలి. ఏదైనా కుండ కావాలి అంటే ఒక కుమ్మరి ఉండాలి, బంగారం తయారు చేయాలి అంటే ఒక కంసాలో ఇంకోరో ఎవరో ఉండాలి, స్వర్ణకారుడు ఉండాలి, వస్త్రం తయారు చేయాలి అంటే ఒక తంతువాయుడు ఉండాలి. అలాగా క్షిత్యాధికం కార్యం కర్తృజన్యం కార్యత్వాద్ ఘటవత్. ఈ భూమి ఆకాశము మొదలైనటువంటివి ఈ కార్యాలన్నీ ఎవరి వల్ల తయారయ్యాయి?
దాన్ని మనం తయారు చేసాం అనకూడదుగా. మనకంటే ఎప్పుడో ఉన్న భూమిని మనం ఎలా తయారు చేస్తాం? అంచేత ఈ భూమి, పర్వతాలు, సముద్రాలు ఇలాంటివన్నీ ఉన్నాయంటే వాటిని తయారు చేసే శక్తి మనలాంటి వాళ్ళకి ఎక్కడొస్తుంది? అంచేత తత్కర్తృత్వయ ఈశ్వర సిద్ధి అనేది అనుమాన ప్రమాణం చేత ఈశ్వరుడు ఉన్నాడు, ఇలాంటి అపురూపమైన వస్తువులు గొప్ప సామర్థ్యం కలిగిన ఆయనే చేయాలి తప్ప మరెవరూ చేయలేరు. కనుక వాటిని అన్నింటినీ తయారు చేసే వ్యక్తిగా ఈశ్వరుడిని అంగీకరించుకోవాలి అనేది నైయాయికుల యొక్క ప్రక్రియ. వాళ్ళు ఈశ్వరుడు ఉన్నాడనే అంటారు. కానీ వేదాంతాలు ఏం చెబుతున్నాయి? నా వేద విన్మహుతే మనుతేతం బృహంతం సర్వానుభుమాత్మానగుం సంపరాయే. నా అవేద విన్ మనుతేతం బృహంతం, ఆ పరమాత్మని తెలుసుకోవాలి అంటే వేదం రానివాడు సాధ్యం కాదు. వేదం వస్తే వేదం చేత మాత్రమే ఆయన తెలియబడతాడు తప్ప ఈ అనుమానాల చేత కుదరదు అని వేదం అంటోంది. అంచేత వేదైక గమ్యుడు పరమాత్మ. వేదైక గమ్యుడు పరమాత్మ అంటే సచ్చిదానంద స్వరూపమైన పరమాత్మని వేదం చెబుతోంది అంటే సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ యో వేద నిహితం గుహాయాం ఇవన్నీ కూడా దాని చేత చెబుతున్నారు. కాబట్టి మా సిద్ధాంతం వేదం చేత మాత్రమే పరమాత్మని తెలుసుకోవాలి అనేటువంటి అభిప్రాయం చెప్పారు. అంచేతనే పూర్తిగా నిశితమైన యుక్తులతో కూడా ఆ మనిషి అనుమానం ఈశ్వరపరం జగతః ప్రభవం లయం ఫలమపి ఈశ్వరతః తదిహ అస్మదుక్త విధయా నిషదా న విరుద్ధం అన్వపి మునేర్వచసి. ఆయన ఈశ్వరుడు వద్దు అన్నాడంటే ఈశ్వరుడు ఆ సర్వాత్మన వద్దనలేదు. అనుమాన ప్రమాణం చేత ఈశ్వరుణ్ణి సాధించడం అనేది సాధ్యం కాదు. వేదం చెప్పిన ఈశ్వరుడు మాకు కావాలి. వేదానికి అంత ప్రామాణ్య బుద్ధి ఉంది కనుక, వేదం గొప్పది కాబట్టి ఈశ్వరుణ్ణి తెలుసుకోవాలి అంటే వేదాన్నే ఆశ్రయించాలి తప్ప నీదో ఊహతోటి దానికి కర్తున్నాడు దీనికి కర్తున్నాడు కనుక అన్నిటికీ కర్తగా పరమేశ్వరుడు ఉన్నాడు ఈ మాటలు సరిపోవు.